Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మనకి కార్తీక మాసం ఇంకా అయిపోయింది కదండి. ఈ నెల రోజులు మనం కార్తీక పురాణం చేశాను కదా. అలాగే నేను చివరిలో 4 రోజులు వీడియో చేయలేకపోయాను, ఎందుకంటే నాకు కొంచెం బాగా కోల్డ్గా ఉండి వాయిస్ సరిగా రాక నేను వీడియో రికార్డ్ చేసి నేను అప్లోడ్ చేయలేకపోయాను. నేను తర్వాత 4 డేస్ వీడియో ఒకసారి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మనకి మన తెలుగు పంచాంగం ప్రకారం అంటే ఈ రోజుతో డిసెంబర్ 1వ తేదీతో మన కార్తీక మాసం పూర్తయిపోయింది. అలాగే రేపటి నుంచి అంటే డిసెంబర్ 2 సోమవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మనకి మార్గశిర మాసంలో వచ్చే తొలి రోజు వచ్చే పాడ్యమి తిథి నాడు పోలి పాడ్యమి లేదంటే పోలి స్వర్గం అని కూడా అంటారు. ఆ పాడ్యమి తిథి నాడు పవిత్రమైన నదిలో దీపాలను వెలిగించి వదిలేస్తూ ఉంటారు. ఈ రోజునే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అంటారు. ఇంతకీ పోలి స్వర్గం అంటే ఏంటి, అలాగే ఆ పేరు ఎలా వచ్చింది, అసలు పోలి అంటే ఎవరు, ఈ పవిత్రమైన రోజున పాటించాల్సిన ఆచారాలు ఏంటి, పద్ధతులు ఏంటి, అలాగే పూజ, ఈ పోలి స్వర్గం కథకు సంబంధించిన కొన్ని విషయాలు నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పోలి స్వర్గం అంటే అందమైన తెలుగింటి మహిళ కథ. మన పురాణాల ప్రకారం కృష్ణానది తీరంలో గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో మొత్తం 5 కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలే పోలి. తనకి చిన్నప్పటి నుంచి పూజలు చేయడం, దేవుణ్ణి ఆరాధించడం వంటి అలవాటు ఉండేది. అది తన అత్తకు ఏమాత్రమూ నచ్చేది కాదు అసలు. అప్పుడు పోలి అత్త తన లాంటి భక్తురాలు మరొక్కరు లేరనే భ్రమలో ఉండేది. ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు పాటించే హక్కు తనకు మాత్రమే ఉందనే అహంకారంతో ఉండేది. అందుకే కార్తీక మాసం వచ్చిందంటే చాలు చిన్న కోడలను తప్ప మిగిలిన నలుగురు కోడళ్లను వెంటబెట్టుకుని వెళ్ళి స్నానాలు చేసి దీపాలను నదిలో వదిలి వస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఏమైందంటే తన చిన్న కోడలైన పోలి దీపం పెట్టకుండా అత్తమ్మ చేసిన ప్రయత్నాలు ఏమాత్రమూ సాగలేదు. దీపాలను అందుబాటులో లేకుండా చేసినప్పటికీ పోలి ఇంటి సమీపంలో పత్తి చెట్టు నుంచి కొంచెం దూదిని తీసుకువచ్చి దాంతో ఒత్తులు చేసుకుని కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించింది. అప్పుడు ఆ దీపం కూడా ఎవరికీ కనబడకుండా మేదర బుట్టను కప్పేది. ఇలా పోలి కార్తీక మాసం అంతా ఇలానే చేస్తూ దీపాలు వెలిగిస్తూ ఉండేది. ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య రోజున నదీ స్నానం చేసి దీపాలను నదిలో వదిలేందుకు అత్తగారు బయలుదేరారు. అయితే అలా వెళ్తూ వెళ్తూ పోలికి ఆ రోజున దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించేసి అత్తగారు వెళ్ళిపోతుంది. అయినా కూడా పోలి ఎప్పట్లాగానే తన పనుల్ని వేగంగా పూర్తి చేసేసుకుని అన్ని కష్టాలను అధిగమించి కార్తీక దీపాన్ని వెలిగిస్తుంది. తన భక్తి శ్రద్ధలను చూసి దేవదూతలు చాలా ముచ్చటపడి వెంటనే తనను స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంలో వచ్చారు. అది చూసిన అత్త తన నలుగురి కోడళ్ళు అది తమ కోసమే వచ్చిందని చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే అందులో పోలి ఉండేసరికి వాళ్ళందరూ మిగిలిన కోడళ్ళు నలుగురు అలాగే అత్త అందరూ ఐదుగురు షాక్ అయిపోతారు. వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే తొందరలో పోలి కాళ్ళు పట్టుకుని వేడుకున్న ప్రయత్నమే లేకపోయింది. అప్పుడు విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని, ఎవరికైతే నిష్కలమైన మనసు ఉందో వారికి మాత్రమే స్వర్గానికి అనుమతి లభిస్తుందని చెప్తారు వాళ్ళతో.
అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో పోలిని గుర్తు చేసుకుంటూ అమావాస్య ముగిసిన మరుసటి రోజే ఉదయాన్నే వెత్తులు వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారు. ఇలా వదిలిన అరటి దీపాలలో పోలిని చూసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించలేని వారు ఈ ఒక్క రోజున 30 ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. ఇది అందరూ చాలామంది నమ్ముతూ ఉంటారు. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న సంగతి పక్కన పెడితే, ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారో, ఆడంబరాలు లేకుండా పూజలు చేస్తే ఫలితం అదంతటదే వస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదని ఈ కథ చెప్తూ ఉంటుంది మనకి. అలాగే అత్తాకోడళ్ల మధ్య సత్సంబంధాలు ఉండాలనే నీతిని కూడా ఈ కథ మనకి చెబుతుంది. ఇది నాకు కొన్ని ఎక్కడో చదువుకున్న విషయాలే నేను మీతో షేర్ చేసుకున్నాను. కొన్ని అంటే నాకు నచ్చినవి రాసుకుని నేను మీకు చదివి వినిపిస్తున్నాను. ఈ నెల రోజులు అంటే కార్తీక మాసం నెల రోజులు ప్రొద్దుటే లెగిసి తలస్నానం చేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇట్లాంటి టైప్ ఆఫ్ పూజ చేసుకున్నా చేసుకోకపోయినా రేపు ఒక్కరోజు పొద్దున్నే లెగిసి ఈ పోలిపాడ్యం పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఈ రేపు ఒక్కరోజు తులసమ్మ దగ్గర 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే మనం ఈ నెల రోజులు చేసినంత పుణ్యం వస్తుంది అని మనం ఇప్పుడే కదా చదువుకున్నాము. వీలున్నవారు ఇలా చేసుకోవడానికి ప్రయత్నించండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.